ఆట ఆడుతుందిరా నా బండి అయితే అల్లా. ఆట కాదు, దాని అక్క వలిగి పీకుతాను పాపం బండిది. ఆగు, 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 ఆగు. ఏ, బ్రో, బ్రో. దీని అమ్మ ఇది ఏంద్రాబాయ్ మళ్ళా కూర్చున్నది నీ అవ్వ. ఇగో నేను ఇట్లా పడి వచ్చిన, కానీ ఏంటంటే ఇది గట్టిగా ఉన్నది అనుకున్నా, కానీ గట్టిగా లేదు, మళ్ళా వన్నది అనమాట బండి. నీ అవ్వ ఈ లోపలికి పోయింది, వెళ్ళది. నా బండిని ఎట్లా అన్లోడ్ చేసి రే పక్క చూద్దాం, అన్లోడ్ చేసి చూద్దాం మరి ఏమైద్దో. ఇక మనకే అయితే రా బాయ్ ఎప్పటికి. ఇంకా నేను అనుకున్నా ఇవాళ పక్క ఒక్కసారైనా బండి దిగబడుతుంది దిగబడుతుంది అనుకున్నా, దిగబడ్డది, దిగబెట్టింది కూడా ఆల్రెడీ. చేసి పోయి తెస్తాను పాపం, మనం బండి దిగబడ్డది కదా మనోడు దీని ఇగ్గదేందుకు తెచ్చింది. ఇక సైడ్ పెట్టి సెట్ చేద్దాం. కానీ మనోడు మంచిగా బాగా ప్రాక్టీస్ ఉన్నట్టున్నది, సర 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 తిప్పుతాడు బండిని అడి చేసి ఇటు చేసి. ఆగు, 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 ఆగు. ఏ, బ్రో, బ్రో. ఆగు, అద్దా, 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 ఆగు. అద్దా, అద్దా, అద్దా. డైరెక్ట్ డోర్కే వస్తాడు మనోడు. అయ్యో గీడ పెట్టు గీడ, ఇది డోర్ బెండ్ అవుతుంది ఈడ, గీడ పెట్టు గీడ. మన డోర్కే నువ్వు వేసి వచ్చిండు అనమాట. అది పుసుక నా బెండ్ అవుతుంది. ఆగో ఆట ఆడుతుందిరా నా బండి అయితే అల్లా. ఆట కాదు, దాని అక్క వలిగి పీకుతాను పాపం బండిది. ఎల్లదిరా ఎల్లదిరా రే మామగా ఇండ్రా, ఎల్లదిరా రే అద్రా అద్రా రే ఆగురా అద్ద ఎల్లది అద్దలే ఎద్దలే ఎల్ల ఎల్లది అద్ద ఆగు, అది పడుతుంది అద్ద ఆగు. ఇగో అద్దులే మన ఇగ్గుతాంట ఆ డోరే తూసి వచ్చింది బొక్క. ఇప్పుడు మళ్ళీ వెల్డింగ్ కొట్టియాలి. మా ఏదో ఎన్ని దెంగులు పడితేమో తెలియదు కానీ ఇక ఒకసారి ఇగ్గుకుంటూ వెళ్తుంది అనుకుంటే ఇక చూడాలి. వెళ్ళేటట్టే ఉంది, ఒకవేళ వెళ్తే బెస్ట్, వెళ్ళకుంటే ఇక కథమే. ఈ అవ్వ ఓటి ఎత్తి ఓటి అయింది పనిడా. ఏ అవ్వ దాని పానం ఉన్న ఎంత ఉన్నది, దాని పానం అయితలేదు రా బాయ్. అటు చేసి ఇటు చేసి బయటికి అయితే బండి వెళ్ళలేదు ఎంగిరి, కానీ మన డోర్ అయితే బొక్క వలిగిపోయింది డోర్ది. ఇక జేసీబీ వెళ్ళిపోతుంది ఇక. ఆ అల్లుడు బాగా ఆగా, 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 ఆగా. ఇక ఇంకే పెట్టలేదు ఆడు, మళ్ళీ అల్లకే పోతాడు పోరడు. మన బండి అన్లోడ్ చేస్తాడు ఇక. అన్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక మట్టి నింపుకొని వెళ్ళిపోదాం. ఏందేమో మనకే బొక్క వలుగుతుంది వచ్చినప్పుడల్లా. ఇది ఏంటంటే మొత్తం అంత మెత్తడి మట్టి ఉండి వల్ల పోవుడుతోనే కూర్చుంటుంది బండి పోయి, అట్లా ఘోరంగా అవుతుంది ఇక. ఇగో మన డోర్ సంసారం అయితే ఒక గిట్లున్నది. ఈ కొండిరిగి పీకింది నీ అమ్మ, ఇదిరిగి పీకింది. ఇప్పుడు ఇవన్నీ వెల్డింగ్ కొట్టియాలంటే మా వెల్డింగ్ కొట్టియచ్చు, కానీ ఫస్ట్ రెండు తిట్లు అయితే ఇంటికాడ, ఇంటికాడ తిట్లు అయిన తర్వాత వెల్డింగ్ కొట్టించుడు అవుతుంది. ఏం కాలే ఇంకా నయం ఏంటంటే డోర్కి ఏం కాలే, ఓన్లీ వెల్డింగ్ కూసి వచ్చింది. ఇప్పుడు ఇక ఆయనతో వెల్డింగ్ కొట్టి అయిపోతుంది. అయితే మనం ఇసుక పోసుకున్నాం, మళ్ళీ ఇగో ఇప్పుడు మట్టి పోసుకుంటున్నాం అనమాట. ఒక మూడు బండ్లు మట్టి తెమ్మన్నారట, ఈ అన్లోడ్ చేసినాం పోసుకుంటున్నాం. ఏం చేస్తాం ఇక? ఆగో, పోరని బండి ఆట ఆడుతున్నాడా ఆడోలి అవ్వ, నువ్వు కూడా పోయిన వారా అల్లకు పిల్లగా. ఎల్లగొట్రా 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 పోడా మెల్లంగా. ఆ, ఎల్లు, ఎల్లు, ఎల్లిండే ఎల్లిండు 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 ఎల్లినవురా ఎల్లినవురా. పోరును పొక్కంత వాళ్ళు లేకుండే పాపం, ఎల్లి మళ్ళీ తిరిగి వస్తాండి ఇక. కాదురా నువ్వు వాళ్ళకి ఎందుకు పోయినవురా?
అలాగే ఎందుకు పోయినావు నువ్వు? అలాగే ఎందుకు పోయినావు? అబ్బా మొగోడా, ఇప్పుడు తిప్పుకొని వద్దామని నలభై వండ పెట్టినావా? ఇప్పుడు నా బండి నా బండి దిగవన్నే దిగబడే, నువ్వు చూనే చూస్తివి. మెత్తడి భూమిలోకి పీకపోయినావా? నాకు అర్థం కాదు. అందుకే రా నేను డ్రైవర్ ఎవడు ఉంచుకుంటలేడు, గీ మాటలకే డ్రైవర్ ఎవడు ఉంచుకుంటలేడు నేను. కాదురా, నువ్వు ఆ బండి ఆ బండే దిగబడ్డది మెత్తడి భూమిలా, నువ్వు అది ఎట్లా వెళ్తా అని పోయినవురా? పూరన్ బండి కూడా దిగబడ్డది పాపం. నీ అవ్వ అలా దిగబడి దిగబడతాను రెండు బండ్లు, ఇంది నాది, ఎవరిని దిగవాలే. అవ్వ ఇది ఏందిరా, ఇది గిట్ల అయింది అది గట్ల అయింది. ఇప్పుడు ఆడ దొబ్బు వెళ్తా అదిరా, లేపి కొట్టానా? వీడు పడది, ఇది దిగబెట్టింది కాక ముచ్చట దిగుతాను ఈడ. కాదురా నువ్వు గిట వచ్చినోడు గటెంది పోయినవురా నిజంగానే? అది నాదే నాదే ఫస్ట్ నా దిగబడ్డది. నువ్వు గిటెంది పోయినవురా నిజమే? నీ వెళ్ళి బండి వెళ్ళిందే మంచిగా, దిగబడ్డ బండి వెళ్ళింది, వెళ్ళిన వాళ్ళే ఎటవాడి తిరిగి వచ్చిండు. మనోని బండి దిగబడ్డది, మళ్ళీ పిల్లగాంది ఇక మళ్ళీ దొబ్బుతాండు. దీనికి ఏమి ఇరుగుతుంది ఇక? మనదన్నా డోరీ ఉత్తగా వచ్చింది కానీ ఇక ఇదేమి ఇరుగుతుందో తెలియదు. అని కొంచెం ముందడికి రమ్మా, చేసి ముందడికి రావాలి కొంచెం. ఇగో ఈ బండ్లు దిగబడి అవుతుంది ఇవాళ అంతా. అన్ల మెల్ల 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 మెల్లగా అన్లోడ్ చేస్తాడు. ఒకవేళ మన బండిని చేసినట్టు అయితే దీనికి మళ్ళీ ఏమైనా రీబిక్తుంది కావచ్చు అని ఇగో ఇట్లా చేస్తాడు అన్నమాట. ఇక మనదే డోర్ ఇరిగి బయటకు పడ్డది, ఈయన మళ్ళీ దొబ్బితే డోర్ ఆయన దూసేస్తుంది. అసలు మట్టి పనికి రాగా డోర్లు పెట్టుకోవద్దు మనమైనా కానీ, ఈ అది పెట్టకుండా అయిపోగానే పెట్టుడు అవుతుంది. దీంతో ఆట ఆడిస్తాడు, మరి ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదు. దానికి హ్యాండ్ ఎక్సిలేటర్ లేదు. వెనక దొబ్బుతాండు, ఇక ముందట వెళ్ళింది ఇక మెల్లంగా. ఇక దాన్ని పట్టుకుని అయితే అత్తడు. ఇవాళ అయితే మన బండి ఈయన బండి రెండు దిగబడ్డాయి. ఆ పూరని బండి దిగబడ్డది, మనది దిగబడ్డది, అంత ఆగమైంది. మనకే బొక్క కొంచెం అది ఇరిగిపోయింది కదా డోర్ది. ఇప్పుడు మా వాడు ఏమంటాడో కథ ఎట్లనో తెలియదు కానీ రాళ్ళకైతే ఏం కాలే, ఏం అవుడైతే కాలే కానీ అవ్వా గిట్ల అయింది కథ. ఆ పాపం బండికైతే దమ్మ అవుతుంది. ఇవరాక బండి ముందర టైర్లు అస్సలే లేవలే, కానీ ఇగో ఇట్లా మీదికి వచ్చిన కంచెలు లేస్తూనే ఉన్నాయి పాపం. ఆ మావిడు ఒర్రి ఒర్రి తత్తాండి. డీజిల్ ఎంత తాగిందో ఇది పాపం. అన్లోడ్ చేసిపోతాను మనోళ్ళగా రెండు బండ్లు వచ్చి ఆడ ఆగుతాను. ఈడ చిన్నగా ఉన్నది కాబట్టి ఇటు సైడ్కి పెట్టుకుంటూ అవుతుంది. దాని దాని పోనీ. మళ్ళా బండి లోడ్ చేస్తాండి ఇక. ఇది మనది నాలుగో ట్రిప్. ఇది మొత్తం ఇవ్వరకు మేము ఇసుక పోసుకున్నాం కదా పోయిన ట్రిప్, నీ ట్రిప్ నుంచి మళ్ళీ మట్టి కొట్టిస్తాం. అంటే మన బండితో లాస్ట్ అయిపోతుంది ఇక మట్టి పోసుడు. ఇగో మళ్ళనైతే పోతానం. మరి ఈసారి ఏం చేస్తుందో, పోసుకున్నప్పుడల్లా పక్కకు వండ పెడతాండు మనోడు బండిని. ఇక మరి ఏమైద్దో ఏమో ఇక తెలియదు. ఈ పోరడు ఎక్కుతాడో ఏం చేస్తాడో నీ అవ్వ. ఈడ ఇంత ముందు ఇట్లనే చేసిండు, ఎక్కటటే చేసిండు, కానీ మళ్ళీ ముందర టైర్లు వేసుడు పెట్టిండు పిల్లగాడు పాపం. మరి ఈసారి ఏం చేస్తుందో ఈయనకే తెలియాలి. లేవకరే రే పోడా.
ముందు టైర్ లేపక ఆగు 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 ఆట ఆడుతాడు పాపం పిల్లగాడు. ఆట కాదు మొత్తం భూమి మీద కాళ్ళే నిలుతలేదు పోరని. లేవకే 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 ఎక్కేస్తుంది. మట్టి పోసే వరకు ఘోరంగా లేస్తుంది పోరని. బలం ఎంత, ఈ మట్టి ఎంత, ఏం చేస్తాం. ఫస్ట్ గేర్ లెక్కించుడు అవుతుంది బండికి. ఆ నాలుగు ట్రిప్పులు అయిపోయినాయి రా, ఇది పోతే ఐదో ట్రిప్. మన పోరడు ఇల్లనే ఉంటాడు. మావాడు ఏనాడు మామా, మావాడు ఏడే ఇలా కనబడతలేడుగా. పోరడు ఏడున్నాడు ఏడున్నాడు గొడ్లెనక వస్తాడు. ఏడున్నా గాని ఏడున్నావు రా అత్తాడు నందు. ఇగో ఇదే మన లేగన్నమాట. అరే నందరే ఇంటికాడ సప్పుడు చేస్తాడు కానీ ఇప్పుడు కథలు పడతాడు. ఇది మా అత్తమ్మ లేగా ఆ లవ్ ఇది మన దానికి కళ్ళు వేని కాబట్టి ఆడున్నాయి. ఆ ఉరుకురు అయ్యి ఉరుకుతారయా మీరు అవి వెనక ఉరుకుతారా అర్థమైతలేదు. మనదైతే ఐదో ట్రిప్, ఐదో ట్రిప్ అయితే వచ్చినాం. మన వెనకాల పోతాడు కదా జేసీబీ అయితే లోడ్ చేస్తుంది. అంటే పోయే దారి మంచిగానే ఉన్నది కానీ అక్కడ ఇక్కడ కొంచెం మెత్త మెత్తగా ఉన్నాడు. పోయే కాడ ప్రతి ఒక్క బండి దిగబడతా పోగా చూసుకుంటా చూసుకుంటూ పోవాలి. ఒకవేళ చూడకుండా పీకింది అనుకో, ఇప్పుడు డోర్ ఇరిగి పీకింది. ఇప్పుడు మావాడు ఏమంటాడు ఏమో ఇంటికి పోయిన తర్వాత ఏమన్నా అంటే ఏమున్నా సపరేట్గా మూసుకో ఉండాలి, లేవనుకో ఇంకెక్కువ అవుతాయి. ఎవ పోరడు మొత్తం దుమ్ము లేపుకుంటా పోతాడు. ఈయనకి మంచిగా బరబ్బరి సైడ్ వేయాలి. రోడ్డు ఎక్కిన తర్వాత చేద్దాం. ఈడు అరే మెల్లంగా రా, ఉరుకుడే ఉరుకుతాను నీ అవ్వ, దానికి బ్రేకులు లవడలు సర్ర సర్ర పోతాడు. ఇంకోసారి రావద్దురా నీ వెనకాల మొత్తం కళ్ళ లవడేసుకుంటూ పోతాడు ఈ మట్టి. ఇప్పుడు రోడ్ ఎక్కినాం కదా బరబ్బరి సైడ్ కొడదాం. సైడ్ కొట్టాలే బరబ్బరి చెప్తానా, సైడ్ కొట్టిందే కావాలి. ఎగురుతాడు ఎగురుతాడు. ఓ పోడా సత్తావురా నీ ఎవడన్నా చూస్తారా ఈ వీడియో చూస్తారా? నీ గుద్దావాలి ఉంది ఎవడన్నా వీడియో చూస్తే. పోరడంతా తుమ్ము లేపుకుండా పోతాడే రా నీ అబ్బా. ఇక వీడియో తీసి లోపల పెట్టుకుంటా. వీడికి సైడ్ కొట్టుడు పట్టది, కథ పట్టది ఇక. దీనమ్మా. ఇక మనోడైతే మన అప్పుడు ఇరిగిన డోర్ని వీళ్ళు వేసుకొని పొమ్మందాం అనుకుంటాను. బరాబరు పడతలేదే ఆడే ఈయన వేసుకుంటే పడతలేదు పాపం. పడ ఆయన తిరుగుతా ఆగు, ఆయన తిరుగుతా అద్ద అద్దంట్రా ఈయన్ని. ఆయన తిరుగుతా మూడు తోపు ఉన్నట్టు అద్దంట్రా. ఇక మేము చేతులతోనే ఎత్తాం ఇక సెట్ అయితే లేదు. ఇక మేమే ఎత్తాం ఇక. అరే డోర్ బెండి చేస్తారా? మేము వేస్తా అంటే నేను ఉజోరు కొట్టిన వల్ల మేము సప్పుడే కూకున్నాం. అరే ఒక్కనికి తెస్తారా నువ్వు గమ్మత్ అంటాను నీ అప్పిలగా. నువ్వు మంచిగా ఫేమస్ అవుతావు మామయ్య, అల్లుని కోసం గీందే చేద్దారా మేనమామ ఉంటాడు. కానీ అయితే ట్రిప్పులు అన్నీ అయిపోయినాయి. మనమైతే ఏ ట్రిప్పులు కొట్టినాం అన్నమాట. మనడు ఇంకొక ట్రిప్ వేరే వేరే కాడికి వెళ్ళి కొట్టమన్నాడు. ఇప్పుడు అయితే ఆడికి పోయి కొడదాము. బండి సెల్ఫ్ లేత్తలేదు, మనం దొబ్బుకొని వెళ్ళిపోదాం అన్నమాట. చూసినావా ఈ అమ్మ కొట్టే ట్రిప్లకే ముఖం అంతా కర్రగా అయిపోయింది. ఇక నీ బంపర్ కొస్తా ఉన్నది పిల్లగా, నా దీన్ని దాకుతుంది కావచ్చు మావాడు. దీన్ని సెల్ఫ్ లేత్తలే మరి దొబ్బ అంతానారా? ఆ రైట్, లిప్ కిస్ పెట్టుకుంటానే రే మామయ్య, లిప్ కిస్ పెట్టుకుంటానే. స్టార్ట్ అయింది పిల్లగాని బండి. ఇక వెళ్ళిపోదాం మనం కూడా.
మనిషికో ట్రిప్ పోసుకొని పోవుడే ఆడికైతే పోయిగా. అయితే ఈ ప్లేస్ కి వచ్చిన ఇదంతా మేము తీసిన మట్టే అన్నమాట. మనోనికి రైతుకు ఖర్చు లేకుండా పని అయిపోతుంది. కానీ ఏంటంటే మనం పుక్యానికి పట్టుకపోతున్నాం కదా మట్టి, మనం పైసలు ఇస్తలేం, మనకైనా పైసలు ఇస్తలేడు. అందుకే ఇక అంటే ఒక అండర్స్టాండింగ్ మీద నడిచిపోతుంది పని అన్నమాట. మాకు ఎవరికి చెప్పకుండా వచ్చినావు అది ఇటు? ఆ? ఎవరికి చెప్పినావు? బద్రిగాడు మా చెప్పిండు, కానీ బద్రిగాడు ఏమని చెప్పిండు తెలుసా? మూడు మూడు బండ్లు పోసుకరా రా అని చెప్పిండు. కానీ నాకు ఈడికి పొమ్మని ఆడికి పొమ్మని చెప్పలే. ఆడు నా ఆడికే వచ్చిండు, ఆడ ఆడికే వచ్చిండు నాతోటి. ఏ అవ్వ. అంటే ఒక గొర్రె ఎటు పోతే అన్ని గొర్రెలు అటే పోతే గట్లే. నేను ఫస్ట్ పోయినా, మనం గొర్రె బిడ్డ లెక్క అనమాట. ఇక ఓడితోని ఎవలే వాళ్ళందరూ మన వెనకనే వచ్చిర్రు. మూడు మూడు ట్రిప్పులు పోసుకరా రా అని చెప్పిండు అంతే. ఇక మనం ఏం చేసినాం, ఏమో మూడు ట్రిప్పులే కదా పోయి నరకొని అత్త అయిపోతుంది అని నేను అనుకుంటే ఇక్కడ నాట. తర్వాత తెలిసింది మనకు ముచ్చట. మన బండి అయితే లోడ్ అవుతుంది ఇక. ఈ లోడ్ అయిన తర్వాత వెళ్ళిపోడు. ఇక్కడ ఘోరంగా దుమ్ములు ఎత్తాంది రా బాయ్. నీ అమ్మ ఇడికెళ్ళి కొట్టుడు అయితే మొత్తం మనం పౌన్స్ పౌడర్ వేసుకున్నట్టుండు. అయ్యో మన డోర్ మీకు కనబడుతుంది కదా, వాళ్ళు ఉన్నది. మరి మంచిగా పట్టుకురమ్మని చెప్పిన, మంచిగా పట్టుక తోకే పుసుక నిన్న వడదింకి వచ్చింది అనుకో, ఇంటికి పోయిన తర్వాత మనకు పూజ చేస్తారు. రైట్, మళ్ళా ఉంటానా, బాయిగా.